టీటీడీలో అన్య మతస్థులపై వేటు పడుతుంది. ఓ విద్యా సంస్థలో ప్రిన్సిపల్ స్థాయిలో పనిచేస్తున్న ఉద్యోగిని బదిలీ చేస్తూ టీటీడీ ఉత్తర్వులు ఇచ్చింది. టీటీడీ బోర్డు పరిధిలో అన్య మతస్థులు పనిచేయకుండా తొలగిస్తామని గతంలో సీఎం చంద్రబాబు ప్రకటించారు. దాని అమలు ఇప్పుడు మొదలు పెట్టారు. ఇప్పుడు ఇందులో భాగంగా పద్మావతి మహిళా పాలిటెక్నిక్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న అసుంతను బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆమెని నర్సింగాపురంలోని ఆయుర్వేద ఫార్మసీకి బదిలీ చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఆమె క్రైస్తవ మత సాంప్రదాయాలు పాటిస్తారని, పూజలు చేయరని నిర్ధారించారు. మరోవైపు ఆమెపై ల్యాబ్ పరికరాల మాయం సహా ఇతర ఆరోపణలు కూడా ఉన్నాయంటున్నారు. టీటీడీలో అన్యమత ఉద్యోగుల్ని తొలగించాలని ఎప్పటి నుంచో డిమాండ్లున్నాయి. గతంలో వైఎస్ హయాంలో ఎక్కువ మంది అన్యమత ఉద్యోగుల్ని టీటీడీలో నియమించారనే ఆరోపణలున్నాయి. బీజేపీతో కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ఈ మేరకు అన్యమత ఉద్యోగుల తొలగింపుకు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు టీటీడీ వాటిని అమల్లో పెట్టింది. టీటీడీలో పనిచేసే ఉద్యోగులు హిందూ సాంప్రదాయాలకు అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. టీటీడీలో చేరే ముందే ఉద్యోగులకు అన్యమత ప్రచారంపై స్పష్టంగా చెప్తారు. కానీ కొంతమంది అధికారులు మాత్రం ఉన్నత స్థాయి అధికారులు ఆదేశాలు తుంగలో తొక్కుతారు. ఉద్యోగాలు చేస్తున్న తప్పిదాలతో తిరుమల దేవస్థానం ఇలాంటి వివాదాల్లో నిలుస్తోంది.